ప్రైజులా దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడి కృప మీకు అందరికీ తోడైన గాక. యేసయ్య ప్రేమ సహవాసముతో మీరుంటున్నారని, ఆత్మసారిగా నడుస్తున్నారని మీ అనుదినంలో ప్రార్థిస్తున్నాం. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, ఆరోగ్యాల కొరకు క్షేమంగా దేవుడి ఆశీస్సులు ఉండాలని మీ అనుదినంలో ప్రార్థిస్తాం. మరి యేసుక్రీస్తు మరి సిలువలో పలికిన మాట నాలుగో మాట. ప్రియమిట్లరా, ఏడు మాటల్లోనూ నాలుగో మాట చెప్పాలని ఆశపడుతున్నాను. మత్తయి ఇరవై ఏడు నలభై ఆరులో ఉంచండి. ఇంచుమించు మూడు గంటలు అయినప్పుడు యేసు ఏలీ ఏలీ లాబా సబక్కతాలి అని బిక్కరగా కేకలు వేశాడు. ఏలి ఏలి లాబా అంటే దానికి అర్థము నా దేవా నా దేవా నన్నెందుకు నా చెయ్యి విడిచితివి అని అర్థం. నా దేవా నా దేవా ఈ శిక్ష ఏంటి అని అడిగాడా? లేదు, బిక్కర కేకలేస్తారు. ఎందుకని చెయ్యి విడిచితున్నావో, నన్ను ఎందుకు చెయ్యి విడుతున్నావో? అక్కడ నిలుచున్న వారిలో కొండలు కొండలు మాట విని ఇతరులు ఏలి మాటకు పిలుస్తున్నాడని వెంటనే వారు ఒకరు పరిగెత్తుకుపోయి సృజి అని తీసుకొని శరకాలతోనూ మరి ముంచి రేగిలిన తగ్గించి ఆయన తాగనిచ్చారు. అంటే దాహం వేస్తున్నాను. అక్కడేమో యేసుక్రీస్తు ఏలి ఏలి లాభా సబక్తలి అని మధ్యాహ్నం ఇంచుమించు అంటే మూడు గంటలకి మొదలుకొని ఇంచుమించు చీకటి అయిపోయింది. చీకటి అయిపోయింది మధ్యాహ్నం ఇంచుమించు. రిమిట్లరా, మనము కూడా మరి ఈ చీకటిలోంచి వెలుగు సంబంధాలుగా ఉండాలని దేవుడు ఆశించాడు. ఇంచుమించు మన కూడా మరి చీకటిలో నలిగిపోతున్నాం. మన కోసం ప్రాణం త్యాగం చేస్తాడు. నా దేవా నా దేవా ఎందుకు నా చెయ్యి పెడుతున్నావు అని దేవుడే ప్రశ్నించాడు. మనము కూడా మరి నా దేవా నా ప్రభువా నా చెయ్యి ఎందుకు విడిచిపెట్టావు అని ఎప్పుడైనా అడిగామా? అడగాలి. మన చెయ్యి విడిచిపెట్టేవాడు కాదు. నీ చెయ్యి పట్టుకని నేను ఎడవను ఎడబావును అని బైబిల్ కూడా మాట ఉంది. కుడి చేయి పుట్టినాడు పట్టుకని నిన్ను ప్రేమించాడు. నువ్వు ఎంత పాప అయినా క్షమించేశాడు. నీ కోసం ప్రాణ పెట్టాడు, నీ కోసం త్యాగం చేశాడు, నీ కోసం సిలువలో ఏలాడి తన రక్తం చిందించు ఎల్లతించాడు. నిన్ను ప్రయాక్షంతో నేను కొనుక్కున్నాడు. ఎందుకని ఆయన నీ కొరకు నా కొరకు ఒక ప్రాణ త్యాగం చేశాడంటే అది దేవుడిచ్చింది కృప, తండ్రికి ఇచ్చింది ఆజ్ఞ ప్రకారంగా మరి నెరవేర్చే వరకు మాట ఇచ్చాడు. ప్రియమిట్లరా, మనము కూడా దేవుడి మాట వినాలి, విని మన చెయ్యి విడిచిపెట్టకూడదు. మరి దేవుడు అలాగా మరి ఏలి ఏలి అంటే దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచిపెట్టావు అని అర్థం. మనము సరే ఎప్పుడు చెయ్యి దేవుడి చెయ్యి విడిచిపెట్టకూడదు. అలా మనం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుని దేవుని ప్రేమ, దేవుడి క్రీస్తు ప్రేమ నిన్ను ఎరిగినట్లుగా ఉండాలి. మనం ఎప్పుడు చెయ్యి విడిచిపెడితే దేవుని మనల్ని మీ దూరంగా పెట్టడం మనకు ఇష్టం లేనికి, దూరంగా పెట్టాలని ఆయనకి ఇష్టం లేదు. నిన్ను నన్ను ప్రాణంగా ప్రేమించాలంటే ఆయన దగ్గర లాక్కుని పాపాత్మలు క్షమించి పరలోక సాక్షిగా నిలబడాలని, నిలబెట్టి ఆయన స్థానంలోను ఉంచాలని ఆశతోను ఆయన ఆయన ఈ లోకానికి వచ్చాడు నీ కోసం నా కోసం. ప్రియమిట్లరా, ఈ విషయం తెలుసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు. దే ఏలి ఏలి నా దేవా నా దేవా అని మాటకు ప్రభా నా చెయ్యి చూసిపెట్టావు అని ప్రభా అయ్యా సిలువలో ఏలాడతారు యేసయ్య కోసం ప్రభా అయ్యా మా కోసం ప్రాణ త్యాగం చేశారు తండ్రి అయ్యా నీకు వందనాలయ్యా తండ్రి యేసయ్యా. అయ్యా అనేక బిడ్డలు రక్షించండి నాయన. ఈ ప్రభా మరి ఎలాగే ప్రభా మీ ఏడు మాటల ప్రభా నాలుగో మాట ప్రభా మాతో మాట్లాడేందుకు నీకు వందనాలయ్యా. అనేక బిడ్డలు రక్షించండి, కాపుదల భద్రత, నీ ఆస్తులు దీవులు మహిమలు గణపరుచుకోమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రైజలండి, అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.